Hi friends, welcome back to Sravanthi Shetty designs. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను చిన్నపిల్లలకి hair style design, simple design చూపిస్తున్నానండి. ఈ డిజైన్ చాలా బాగుంటుంది. మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితేనే ఈ డిజైన్ మీకు లాస్ట్ వరకు ఎలా వేసానో తెలుస్తుంది. చూడండి, ఫస్ట్ మనము ఇలా ఈ హెయిర్ని మొత్తము ఒక బ్లాక్ కలర్ రబ్బర్తో ఇలా పోనీ కట్టేసుకోవాలి. డిజైన్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఈ జుట్టును ఒకసారి ఇలా దువ్వుకొని దీన్ని 2 పార్ట్స్గా మనము విడదీయాలండి. ఇలా ఇలా 2 పార్ట్స్గా మనం విడదీసేసాక ఇప్పుడు ఈ సైడ్ ఉంది కదండి, ఇవి మళ్ళీ కొన్ని ఇలా పక్కన పెట్టేసుకోవాలి ఈ హెయిర్స్ని. ఇప్పుడు మనం దీన్ని ఇలా అల్లుకోవాలి. చూపిస్తాను చూడండి. కానీ పార్టీలకైతే చాలా బాగుంటుందండి ఈ జుట్టు, ఈ డిజైన్. ఇప్పుడు మనం ఇలా అల్లినాం కదా, అప్పుడు ఈ వెంట్రుకలు కొన్ని ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇలా అల్లుకుంటాం కదా, మళ్ళీ ఇప్పుడు ఇలా వచ్చింది కదా, వచ్చినప్పుడు మళ్ళీ కొన్ని తీసుకోవాలి. ఇలా మనకు ఇటు సైడు వచ్చిన, ఇప్పుడు ఇటు సైడు తీసుకోము కదా, ఇటు సైడ్ ఇలా వేసినప్పుడు మాత్రము మళ్ళీ ఇలా కొన్ని కొన్ని తీసేసుకుంటూ ఈ హెయిర్స్ని మొత్తం దీంట్లో కలిపేసుకోవాలి. కొంచెం లూజ్ లూజ్గానే వేసుకోవాలండి. ఇలా లూజ్ లూజ్ వేసుకోవడం వల్ల దీనికి ఇది లుక్ బాగుంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు లాస్ట్ ఫైనల్ ఉన్నాయి కదా, ఈ ఫైనల్ కూడా ఇలా చేసేసాను చూడండి. ఇలా లాస్ట్ వరకు అల్లుకొని మనం చివరికి ఒక రబ్బర్ వేసేసుకుందాము. ఇప్పుడు ఈ జుట్టు ఇలా ఉంది కదండి, దీన్ని కూడా ఒక హాఫ్ హెయిర్ సపరేట్ చేసుకొని చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా ఇప్పుడు ఇది ఇలా వచ్చింది కదా, అప్పుడు ఈ హెయిర్ని కొన్ని తీసుకోవాలి. క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, మళ్ళీ ఈ హెయిర్ని సగం తీసుకోవాలి. ఇలా ఇటువైపు ఇలా అన్నప్పుడు కాకుండా ఇక్కడ వైపు హెయిర్ని ఇలా వేసినప్పుడు ఇలా తీసుకోవాలి. ఫస్ట్ టైం కొంచెం ఇబ్బంది అనిపిస్తుందండి, కానీ ఈ హెయిర్ స్టైల్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి, ఇప్పుడు దీన్ని ఇలా వేసుకున్నాను కదా, ఇలా వేసుకున్నప్పుడు మళ్ళీ ఇలా ఇప్పుడు ఈ 2 హెయిర్స్ ఉన్నాయి కదా, వీటిని ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు సపరేట్ సపరేట్ పార్ట్స్గా మనం అల్లుకున్నాం కదా, వీటిని ఇలా పట్టేసుకొని ఒక రబ్బర్ వేసేసుకోవాలి. ఇక్కడ చిన్నది డిస్కో రబ్బర్ అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు. ఇలా వేసేసుకున్నాం కదా, దీన్ని ఇలా కిందకు పెట్టేసుకోవాలి. ఇలా ఇక్కడ కిందన పెట్టేసుకొని ఒక క్లిప్ పెట్టేసుకోవాలండి. ఇక్కడ టిక్ టాక్స్ ఉంటాయి కదా, ఆ టిక్ టాక్స్ని ఒక 2 పెట్టేసుకోవాలి. అటువైపున ఒకటి, ఇటువైపున ఒకటి. ఇలా కనిపించకుండా గట్టిగా ఉంటుంది. పిల్లలు లాగుకుంటారు కదండి, జుట్టు ఊడిపోకుండా బాగుంటుంది. ఇప్పుడు ఈ జుట్టుని ఇప్పుడు ఇలా సైడ్స్కి మనకు ఇటువైపు ఇలా డిజైన్ వచ్చింది, ఇటువైపు ఇలా డిజైన్ వచ్చింది కదా, ఈ డిజైన్ని మనము చూడండి, ఈ చివరి మనం ఇక్కడ అల్లాం కదండి, ఇక్కడ ఇక్కడ ఈ చివరిని పట్టేసుకొని దీన్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ ఒక టిక్ టాక్ చూడండి, మనం ఫస్ట్ అయితే ఏదైతే అల్లినామో ఆ హెయిర్స్ని కొన్ని తీసుకొని మనము ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ లోపల కూడా ఒక చిన్న పిన్ను పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత పైన మనం ఇక్కడ ఒకటి చిన్నగా ఇలా ఫ్లవర్ డిజైన్ అలా పెట్టేసుకోవాలి. చూడండి, పిన్నులు మనకి కిందకి ఇలా జారినట్లు అనిపిస్తున్నాయి కదా, అలా కాకుండా ఇది కొంచెం ఇలా పైనకి పెట్టేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు డిజైన్ పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఓకే అండి, మనము ఈ డిజైన్ ఎలా ఉందో మీకు పూర్తిగా చూపిస్తాను చూడండి దగ్గర నుండి. ఇవి ఇట్లా లేయర్స్ లేయర్స్ వచ్చేసరికి మనం బ్యూటీ పార్లర్లో వేయించినట్టు నీట్గా ఉంటుందండి జుట్టు. చూడండి, ఇలా సైడ్ నుండి చూస్తే ఇలా సైడ్ నుండి ఏమో ఇలా వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది. టోటల్గా జుట్టు లుక్ అయితే ఇలా ఉంటుంది. ట్రై చేయండి friends. Thank you for watching. Comment బాక్స్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి, తప్పకుండా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.